Hello guys, welcome to my channel. ఈ వీడియోలో మీకు స్పోకెన్ ఇంగ్లీష్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే చెప్తాను. నీవు ఏ ఆటలు ఆడుతావు? What games do you play? నీకు ఏ సబ్జెక్ట్ ఇష్టం లేదు? Which subject you don't like? పరీక్షలకు బాగా తయారవుతున్నావా? Are you preparing well for the exams? మీ స్కూల్లో అధికారి principal, head master? Who is the head of your school, principal or head master? Principal ఏం చేస్తాడు? What does the principal do? మా టీచర్లు అందరూ అంకిత భావంతో పనిచేస్తారు. All our teachers work with dedications.
మా టీచర్లు చక్కగా పాఠాన్ని బోధిస్తారు. Our teachers teach the lessons nicely. మీ స్కూల్లో కంప్యూటర్లు ఉన్నాయా? Do you have computer in your school?
నా టైమును నేను వృధా చేయలేను. I can't waste my time. అతడు ఎంతకాలం ఇక్కడ ఉంటాడు? How long will he stay here? Okay guys, ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ అనేది చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఉంటుంది ఫ్రెండ్స్, అది కూడా ఆల్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక నెక్స్ట్ సెంటెన్స్కి అయితే వెళ్ళిపోదాం. దయచేసి కొంత సమయం వేచి ఉండండి. Please wait for some time. నేను ఇక్కడికి రాలేను. I can't come here.
నేను ఎందుకు ఆంగ్లం నేర్చుకోవాలి? Why do I have to Learnenglish?
Okay guys, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.